ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా నిర్వహించనున్న గ్రామ వార్డు సభలను కట్టుదిట్టంగా నిర్వహించుటకు షెడ్యూల్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా తెలిపారు. మంగళవారం khammam ఐడీఓసీ కార్యాలయంలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు నిర్వహించనున్న ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ వార్డుల సభల నిర్వహణపై పంచాయతీరాజ్ నియోజకవర్గ మండల ప్రత్యేక అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలను సంబంధించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించాలని చెప్పారు. ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలలో టీములు ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రతి వంద కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇరవై ఏడవ తేదీ వరకు అన్ని గృహాలకు ప్రజాపాలన దరఖాస్తులు అందచేయాలని చెప్పారు. లబ్ధిదారులు ముందుగానే దరఖాస్తు నింపుకొని గ్రామ సభకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ముప్పై ఒకటి జనవరి ఒకటి ప్రభుత్వ సెలవులు మినహాయించి అన్ని కార్యాలయాల పలు దినాలలో జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలలోని ప్రతి వార్డులో సభ నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని కలెక్టర్ తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు మొదలగు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో డీఎస్పీ, మున్సిపల్ స్థాయిలో సీఐ, గ్రామ స్థాయిలో ఎస్ఐ బందోబస్తులు విధులకు పర్యవేక్షణ చేస్తారని చెప్పారు. ఈ సమావేశంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి ప్రతీక్ జైన్, khammam స్థానిక సంస్థల అదనపు collector Satyaprasad, Khammam municipal commissioner Adarsha Surabhi, Bhadradri Kothagudem అదనపు collector doctor Rambabu, Madhusudan Raju, Z P C E O Vidyalatha, D P O Ramakant, అన్ని శాఖల జిల్లా అధికారులు, నియోజకవర్గ మండల ప్రత్యేక అధికారులు, అన్ని మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో మంగళవారం ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్ తాళ్ళూరి భారతీదేవి స్మారక రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. నెహ్రూ కప్ వ్యవస్థాపకులు వాతాడి దుర్గా అశోక్, తోటమల్ల బాలయోగి అధ్యక్షతన జరిగిన క్రికెట్ పోటీల ప్రారంభోత్సవ వేడుకల్లో డాక్టర్ తాళ్ళూరి రాజా శ్రీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడా స్ఫూర్తి ప్రధానమని తెలిపారు. దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఏజెన్సీ ప్రాంతంలో నెహ్రూ కప్ క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. నెహ్రూ నిర్వాహకులు సేవలను ప్రశంసించారు. మున్ముందు కూడా ఈ టోర్నమెంట్కు తమ వంతు సహకారం ఉంటుందని తెలిపారు. డాక్టర్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ శ్రీమతి వరలక్ష్మి సాయిరాం మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో క్రీడలు ఎంతో ప్రాధాన్యతను సంతరించుకున్నాయని తెలిపారు. శరీర దారుఢ్యానికి, మానసిక వికాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. I T C P S P D H R D department H Chengalrao మాట్లాడుతూ ఇటువంటి క్రికెట్ పోటీల నిర్వహణ ద్వారా ఎంతో నైపుణ్యం ఉన్న క్రీడాకారులు వెలుగులోనికి వస్తారని తెలిపారు. నెహ్రూ కప్ వ్యవస్థాపకులు వాతాడి దుర్గా అశోక్, తోటమల బాలయోగి మాట్లాడుతూ నెహ్రూ నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవెండి మాజీ ఎంపీటీసీ వాల్లూరుపల్లి వంశీ, పట్టణ ప్రముఖులు యోగి సూర్యనారాయణ, టీడీపీ నాయకులు ఎస్కే అజీం, కుంచాల రాజారాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, నెహ్రూ కప్ గౌరవ సలహాదారులు Udatha Ramesh, senior cricketer V V S Satyanarayana, I T C B P L contractor Satyanarayana, degree కళాశాల లెక్చరర్ వి కామేశ్వరరావు, సిపిఎం నాయకులు బి రంగారెడ్డి, వెంకటరెడ్డి, నెహ్రూ కప్ అధ్యక్షులు అట్లూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి నాగార్జున, కన్వీనర్ ఎస్కే సలీం, కోశాధికారి కుంచాల సదానంద్ సిద్ధు, సహాయ కార్యదర్శులు గుమ్ములూరు శ్రీనివాసరావు, బాలమురళీకృష్ణ, తోటమల సురేష్ బాబు, న్యాయాధిపతి పి తిరుమలరావు, ఆనంద్ పాల్, చందు, గోపి, బిట్టు, ప్రసాద్, సీతారామరాజు, సుంకర శేషుబాబు తదితరులు పాల్గొన్నారు. కాగా తొలి రోజు జరిగిన స్నేహపూర్వక మ్యాచ్ల్లో భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం జట్టు ప్రెస్ క్లబ్పై గెలుపొందింది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మంగళవారం భద్రాచలంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సిపిఐ డివిజన్ కార్యాలయంలో సీనియర్ నాయకులు వాతాడి దుర్గారావు అరుణ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం ఆయనతో పాటు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రావులపల్లి రవికుమార్ మాట్లాడుతూ ఈ పొద్దు ఉన్నంతకాలం ఎర్ర జెండా రెపరెపలు ఉంటాయని అన్నారు. కమ్యూనిస్టులకు పదవులు, అధికారాలు ముఖ్యం కాదని పేదల పక్షాన పోరాడడమే తమ ఎజెండా అన్నారు. పేదల పక్షాన పోరాడేందుకు తుదిదాకా అలుపెరగని పోరాటాలు చేస్తామని చెప్పారు. ఎప్పటికీ ఎర్ర జెండాను క్రింద పడనీయమని పడదని చెప్పారు. నాటి నుండి నేటి వరకు ఉద్యమాలతో ప్రజల్లో చైతన్యాన్ని రగిలిస్తూ పెత్తందారులు, ప్రజా వ్యతిరేకులు నడ్డి విరుస్తూ అభాగ్యులకు అండగా నిలుస్తుందన్నారు. రాబోయే రోజుల్లో సైతం ఎంతటి అవరోధాలు, ఆటంకాలు, అడ్డంకులు వచ్చినా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్ఎస్ నాయుడు, ఏపూరి వెంకటేశ్వరరావు, శివాజీ, సాయిలి గంగాధర్, త్రిమూర్తులు, మహేష్, బాలరాజు, శోభన్, కళ్యాణ్, కుమారి, వెంకటమ్మ, వెంకట్, రాజు తదితరులు పాల్గొన్నారు. ఎటపాక మండలం గుండాల సచివాలయ పరిధిలో మంగళవారం జరిగిన ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాంకు గుండాల సర్పంచ్ గుండి సీతాలక్ష్మి, గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామరెడ్డి హాజరై ప్రోగ్రాంని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం భారీగా సక్సెస్ చేయాలని ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. ఆడుదాం ఆంధ్రాలో భాగంగా పలు సంస్థలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుందని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో యువ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు గ్రామ మండల స్థాయి కమిటీల పర్యవేక్షణలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆటలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఐదు దశల్లో జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామిరెడ్డి, గుండాల సర్పంచ్ గుండి సీతాలక్ష్మి, సచివాలయ సెక్రటరీలు వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు మరియు క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతిభను వెలికి తీసేదానికి సచివాలయ వ్యవస్థ ద్వారా, తర్వాత సచివాలయ వ్యవస్థలో మెరుగు మెరుగైనటువంటి విద్యార్థులను మండల స్థాయి ద్వారా మరియు ఈ యొక్క మండల స్థాయిలో కూడా మెరుగైనటువంటి విద్యార్థులను జిల్లా మరియు అట్లానే స్టేటు, ఈ విధంగా విద్యార్థులోని ఈ యొక్క క్రీడాకారుల్లోని ప్రతిభను వెలికి తీసి వారిని స్టేట్ లెవెల్ కాంపిటీషన్ లో కూడా విజేతలుగా తీర్చిదిద్ది వారిని ఇంకా కూడా ఉన్నతమైనటువంటి క్రీడా పొజిషన్ లోకి తీసుకెళ్లేదానికి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా తొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. కావున గ్రామాల్లో ఉన్న ప్రతి క్రీడాకారులు కూడా ఈ ఐదు రకాల గేమ్స్ కి మీరందరూ కూడా అప్లై చేసుకొని ఆన్లైన్ చేయించుకొని ప్రతి క్రీడలో కూడా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా ఈ యొక్క గేమ్స్ ని సక్సెస్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది.
bhadradri kothagudem జిల్లా bhurgampad మండలం సారపాక మేజర్ పంచాయతీలోని కాపర్తి భవన్ పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా సిపిఐ పార్టీ అరుణ పతాకాన్ని జిల్లా సమితి సభ్యులు పేరాల శ్రీనివాసరావు ఎగరవేశారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి మువ్వ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున పుట్టిన సిపిఐ ఎన్నో సమరాలు మరెన్నో త్యాగాలు చేసింది. నాటి నుండి నేటి వరకు అమరవీరులు అరుణ రక్తపు దార సాక్షిగా ఎరుపెక్కిన ఎర్రజెండా తొంభై ఎనిమిది సంవత్సరాలు రెపరెపలాడుతూనే ఉంది. ప్రజా సమస్యలపై కేంద్ర రాష్ట్ర పాలకులపై పోరాటాలు నిర్వహించి అగ్రభాగాన నిలిచింది సిపిఐ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీసీ పిఎస్పిడి యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు ఎండి సాజిద్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు జహూర్, సిపిఐ నాయకులు వంకాయలపాటి నాగేశ్వరరావు, కోటమర్తి శ్రీనివాస్, చీకటి రాము, మహిళా నాయకులు షేక్ ముంతాజ్, మౌనిక, హలిమునిసా, షమీం తదితరులు నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలోని ఫుట్పాత్ వ్యాపారులకు మంగళవారం గొడుగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు భీమవరపు వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎండ తీవ్రతను తగ్గించే దానికోసం ఫుట్పాత్ వ్యాపారులకు లయన్స్ క్లబ్ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫస్ట్ ప్రెసిడెంట్ why Suryanarayana, కోశాధికారి G Bharat Kumar, lion members Datla Srinivasaraju, Egi Venkataramana, B Rangareddy, Parelli Santosh Kumar, Enduri Bhadram, Panja Sunil Kanth, M Siddhareddy తదితరులు పాల్గొన్నారు.
bhadradri kothagudem జిల్లా ASHWARAPURAM మండల కేంద్రంలో జిల్లా school game federation Bhadradri Kothagudem ఆధ్వర్యంలో Gautam Nagar colony Homi Bhabha cricket stadium నందు గత నాలుగు రోజులుగా నిర్వహిస్తున్న అండర్ సెవెంటీన్ బాలికల రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలలో విజేతగా రంగారెడ్డి జిల్లా జట్టు నిలిచింది. సోమవారం జరిగిన మొదటి సెమీఫైనల్స్ మ్యాచ్లో రంగారెడ్డి జట్టు నిజామాబాద్ జట్లపై విజయం సాధించింది. ఫైనల్స్కి చేరుకోగా రెండవ సెమీఫైనల్లో ఆతిథ్య khammam జట్టుపై మహబూబ్ నగర్ జట్టు విజయం సాధించి ఫైనల్కు చేరుకుంది. రంగారెడ్డి మహబూబ్ నగర్ జట్ల మధ్య మంగళవారం జరిగిన ఫైనల్స్ పోటీల్లో టాస్ గెలిచి రంగారెడ్డి జట్టు బ్యాటింగ్ చేపట్టింది. పన్నెండు ఓవర్లకు నూట తొమ్మిది పరుగులు చేసింది. మహబూబ్ నగర్ బౌలర్స్ ఏమాత్రం తమ సత్తాను చాటుకోలేకపోయారు. రంగారెడ్డి జట్టు బ్యాటింగ్ అండర్ చాలా బలోపేతంగా ఉండటం వలన వారిని మహబూబ్ నగర్ నిలువరించలేకపోయారు. నలభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయ్యి ఓటమి పాలైంది. మూడవ స్థానానికి జరిగిన మ్యాచ్లో ఉమ్మడి khammam జిల్లా జట్టు నిజామాబాద్ జట్టుపై విజయం సాధించింది. అనంతరం బహుమతులు ప్రదాన కార్యక్రమంలో అతిథులు పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పిఎం డీజీఎం ఘంటసాల శ్రీనివాస్ గారు, ఎంఈఓ వీరస్వామి గారు, పరజాల కర్మాగారపు ప్రముఖులు పాల్గొన్నారు. S G F secretary Stella Prem Kumar, secretary Anil Kumar, Veeranna, Adinarayana తదితరులు పాల్గొన్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసమే మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మర్యాదపూర్వకంగా కలిశామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. మంగళవారం సాయంత్రం ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. అనంతరం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ భేటీ వివరాలు వెల్లడించారు. పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రయోజనాలు కాపాడడం కోసం విభజన చట్టంలో తెలంగాణకు ఇచ్చిన అనేక హామీలను ప్రధానమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. నీళ్ల నిధుల నియమాల కోసం కోట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామని, కానీ విభజన చట్టంలో హామీల విషయంలో గత ప్రభుత్వం తత్సారం చేసిందని అన్నారు. విభజన హామీలకు త్వరగతిన పరిష్కరించాలని, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో railway coach factory, I T I R ప్రాజెక్టులు మంజూరు చేయాలని ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. తెలంగాణలో ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విభజన చట్టంలో పేర్కొన్నారని, అందులో భాగంగా పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని కోరినట్లు తెలిపారు. ఐఐఎం, సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని, నేషనల్ హైవేస్కు అథారిటీ సంబంధించి పద్నాలుగు ప్రపోజల్స్ అప్గ్రేడ్ కోసం పెండింగ్లో ఉన్నాయని వెంటనే మంజూరు చేయాలని కోరారు. విభజన చట్టం ప్రకారం వెనుకబడిన ప్రాంతాలకు రావాల్సిన నిధులు పెండింగ్లో ఉన్నాయి, వెంటనే మంజూరు చేసే విధంగా ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. భారాస నేతల ఆర్థిక అరాచకత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది. అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేశామని, అన్ని అంశాలపై ప్రధానమంత్రి సానుకూలంగా స్పందించి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇస్తామని తెలిపినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.